హాయ్ అండి, అందరికీ నమస్తే. I'm Aruna, welcome back to my channel Aruna's official. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో ఓన్లీ పెళ్లి కాని అమ్మాయిల కోసమే అన్నమాట. పెళ్ళైన వాళ్ళు కూడా చూడొచ్చు. ఒకవేళ అబ్బాయిలు ఎవరన్నా చూస్తుంటే ప్లీజ్ దయచేసి వీడియో అనేది స్కిప్ చేయొచ్చు, లేదా ఒకవేళ మీ ఫ్యామిలీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వీడియో అనేది కంటిన్యూ చేయవచ్చు. వీడియోలోకి వెళ్ళే కన్నా ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే ప్రెస్ చేయండి. మన వీడియోస్ అనేవి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియో ఓన్లీ పెళ్ళికాని అమ్మాయిల కోసమే అని చెప్పి చెప్పాను కదండి. ప్రతి ఒక్క అమ్మాయికి పీరియడ్స్ అనేవి పర్టిక్యులర్ ఏజ్ అనేది వచ్చిన తర్వాత పీరియడ్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో ఈ పీరియడ్స్ టైంలో చాలా బాధాకరంగా ఉంటుందండి. ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు అయిపోతుందా అని చెప్పేసి చాలా అంటే చాలా వెయిట్ చేస్తూ చాలా బాధపడుతుంటాం అన్నమాట. ఎందుకంటే యాజ్ ఏ గర్ల్గా నాకు ఆ ప్రాబ్లం అనేది తెలుసు కాబట్టి, నేను అది ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను కాబట్టి ఓకేనా. ఈ బాధ అయితే ఎవరితో చెప్పుకోలేము, అసలు ఎవరితో కూడా షేర్ చేసుకోలేము అన్నమాట. ఓన్లీ ఈ ప్రాబ్లం ఓన్లీ అమ్మాయిలకు మాత్రమే అర్థమవుతుంది, అమ్మాయిలతో మాత్రమే షేర్ చేసుకోగలం. సో ఇప్పుడు ఈ వీడియో ఏంటి అంటే, ఈ పీరియడ్స్ టైంలో మనం కొన్ని కొన్ని తప్పులు అయితే చేస్తూ ఉంటామండి. ఈ తప్పులు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. సో ఫస్ట్ అయితే ఆ పీరియడ్స్ టైంలో మనం చేసే కొన్ని తప్పులు అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇలాంటి తప్పులు ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు చేయకూడదండి. ఇవి చిన్న చిన్న తప్పులే కావచ్చు, ఏదో ఒక రోజు పెద్ద సమస్యగా మారే అవకాశంగా ఉంటుంది. అది మన లైఫ్నే స్పాయిల్ చేసే పెద్ద సమస్యగా అయిపోతుందండి. ఓకేనా? అసలు ఆ తప్పులేంటి అనేది ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. సో ఆ పీరియడ్స్ టైంలో చాలామంది క్లాత్ అయితే వాడుతుంటారండి. క్లాత్ అయితే అస్సలు వాడకూడదు, విష్పర్స్ మాత్రమే వాడుకోవాలండి. ఇప్పుడైతే విష్పర్స్లో చాలా బ్రాండ్స్ అయితే మనకి వచ్చున్నాయి. సో క్లాత్ అనేది అస్సలు వాడకూడదు. ఈవెన్ నేను చూస్తుంటా చూస్తుంటాను కదండి, మాది విలేజ్ అండి. విలేజెస్లో అయితే స్టిల్ ఇప్పటికీ క్లాత్ అనేది వాడుతుంటారు. సో క్లాత్ అయితే అస్సలు వాడకూడదండి, ఓన్లీ విష్పర్స్ మాత్రమే వాడుకోవాలి. క్లాత్ వాడటంతో పాటు చాలామంది దాన్ని రీయూజ్ అయితే చేస్తూ ఉంటారండి. రీయూజ్ అంటే సరైన పద్ధతిలో వాష్ చేయకపోవడం వల్ల అందులోని క్రిములన్నీ అలాగే ఉండిపోయి మనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. అసలు మన బాడీలో నుంచి వచ్చే బ్లడ్డే చెడు రక్తం అండి. అందులో చాలా క్రిములు అనేవి ఎక్కువగా ఉంటాయి. కొంతమంది క్లాత్ వాడటంతో పాటు దాన్ని సరిగా రీయూజ్ చేసుకోరండి. అంటే వాటర్లో జస్ట్ అలా క్లీన్ చేసేసి ఎండకి వేసి మళ్ళీ దాన్ని రీయూజ్ చేస్తూ ఉంటారండి. అలా చేయడం వల్ల క్రిములన్నీ అలాగే అక్కడే ఉండిపోయి మనకి గర్భసంచిలోకి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వెళ్ళ వెళ్ళిన తర్వాత చాలా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుందండి.
దురదలు రావడం, మంటలు రావడం, అక్కడ స్కిన్ అంతా పీల్ అవ్వడం, చాలా ఇన్ఫెక్షన్స్ అయితే మనకు వస్తూ ఉంటాయండి. ఇలా ఎవరైనా ఫేస్ చేసి ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? ఈవెన్ విస్పర్స్ వాడినా కూడా అలాంటి ప్రాబ్లమ్సే మనకు వస్తాయి. కానీ ఇవి చిన్న చిన్న ప్రాబ్లమ్సే వస్తాయి, ఎందుకంటే అంత లోపలికి వెళ్ళేంత ప్రాబ్లం అయితే రాదండి. విస్పర్స్ అంటే బయ బయట మాత్రమే జస్ట్ అలా కనిపిస్తుంది. మనం పౌడర్ ఏమైనా అప్లై చేసినా, ఆయిల్ ఏమైనా అప్లై చేసినా ఆ ప్రాబ్లం అనేది అలా వెళ్ళిపోతుంది. లేదా ఇది కొంచెం మేజర్గా అనిపిస్తుంది అంటే మనం డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ అనేది మనం తీసుకోవాలండి. దానికి కారణం ఏమిటి అంటే కొంతమందికి కొన్ని కొన్ని బ్రాండ్స్ అనేవి పడకపోవచ్చు. ఎందుకంటే ఈ విస్పర్స్లో కూడా కెమికల్స్ అనేవి యూస్ చేస్తూ ఉంటారండి. అవి ఎక్కువ రోజులు స్టోర్ ఉండడానికి, అవి అబ్జర్వ్ చేసుకోవడానికి కొన్ని పౌడర్స్ అయితే వాడుతూ ఉంటారండి. అందరికీ అన్ని బ్రాండ్స్ సెట్ అవ్వాలని లేదు కదండి. సో మన స్కిన్కి ఏది సెట్ అవుతుందో అది చూసుకొని యూస్ చేసుకోవాలన్నమాట. ఈ విస్పర్ మనం ఎక్కువ ఎక్కువసేపు యూస్ చేయడం వల్ల ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా వస్తుంటాయి. మ్యాక్సిమం సిక్స్ అవర్స్ మాత్రమే విస్పర్ అనేది ఉంచుకోవాలి. సిక్స్ అవర్స్ తర్వాత విస్పర్ చేంజ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఫస్ట్ త్రీ డేస్ ఫ్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం చూసుకొని మనం విస్పర్స్ అనేవి ఖచ్చితంగా చేంజ్ చేసుకుంటూ ఉండాలి. ఈవెన్ చిన్నపిల్లల్లో కూడా డైపర్స్ అనేవి మనం అలాగే వించేసేస్తే వాళ్ళకి ర్యాషెస్ రావడం, ఇచ్చింగ్ రావడం లాంటివి, అక్కడ దురదలో స్కిన్ అంతా బొబ్బలు బొబ్బలుగా అయిపోతూ అలా ఉంటుందన్నమాట. సో ఇదంతా మనం చూసుకొని డాక్టర్ని కన్సల్ట్ అయితే ట్రీట్మెంట్ అనేది మనం ఖచ్చితంగా తీసుకోవచ్చండి. కానీ క్లాత్ వాడటం వల్ల అందులోని క్రిములన్నీ మన బాడీలోకి వెళ్ళిపోయి ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా ఎక్కువ వస్తాయి. క్లాత్ అనేది అస్సలు వాడకూడదండి. ఈ క్లాత్ వాడటం కూడా సరైన పద్ధతిలో రీయూజ్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఆ వాడటంలోనే మన ఇన్ఫెక్షన్స్ మన బాడీలోకి వెళ్ళిపోతాయి కాబట్టి. ఈ క్లాత్ కూడా మనం ఫ్రెష్ క్లాత్లు అలా ఏమి ఉండవు కదండి. మన క్లాత్ అంటేనే పాత క్లాత్లు వాడుతూ ఉంటారు, మనకి అవసరం లేనటివి. సో అవన్నీ మూల పడేసి ఉంటారు చాలామంది, అలాంటివన్నీ వాడుతూ ఉంటారు అనమాట. వీటిల్లో కూడా ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. పైగా మనం యూజ్ చేసి రీయూజ్ చేయడం వల్ల ఇన్ఫెక్షన్స్ మనకి ఎక్కువగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇలా క్లాత్ యూజ్ చేసినప్పుడు ఈ క్లాత్ని సరైన పద్ధతిలో రీయూజ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ ఆల్రెడీ మీకు తెలిసిందే కదా, చెప్తూనే ఉన్నాను. ఈ క్లాత్ని మనం జస్ట్ హాట్ వాటర్లో క్లీన్ చేసుకొని తర్వాత సోప్ వాటర్ లేదా డెటాల్లో క్లీన్ చేసుకొని బాగా ఎండలో నీట్గా ఆరపెట్టుకొని అప్పుడు రీయూజ్ చేసుకోవాలి. అస్సలు నేనైతే క్లాత్ వాడటం అస్సలు ప్రిపేర్ చేయనండి. అస్సలు క్లాత్ అయితే అస్సలు వాడుకోవద్దు. జస్ట్ ఎండలో పెట్టుకున్న ఆరబెట్టుకున్న తర్వాత మళ్ళీ వాడుతుంటారు. అలా అయితే అస్సలు చేయకూడదండి. నెక్స్ట్ వచ్చేసి ఈ పీరియడ్స్ టైంలో కొంతమందికి బ్యాక్ పెయిన్, స్టమక్ పెయిన్ ఇలా రకరకాలుగా కొన్ని సమస్యలు అయితే వస్తూ ఉంటాయండి. కొంతమందికి అస్సలు పీరియడ్స్ వచ్చినట్టే తెలియదు అన్నమాట. కొంతమంది నార్మల్గానే ఉండిపోతూ ఉంటారు, కొంతమంది తట్టుకోగలరు అనమాట.
కొంతమంది అస్సలు తట్టుకోలేరనమాట. చాలా సివియర్గా అయితే వాళ్ళకి పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. సో ఈ టైంలో చాలామంది పెయిన్ కిల్లర్స్ అయితే తీసుకుంటుంటారండి. సో పెయిన్ కిల్లర్స్ అయితే అస్సలు తీసుకోకూడదు. మీరు తట్టుకోలేనంత పెయిన్ వస్తుంది అంటే మీరు ఖచ్చితంగా డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వాలి. సో డాక్టర్స్ అయితే మీకు దానికోసమే ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్స్ అనేవి మీకు అడ్వైస్ చేస్తారు. సో వాటిల్ని యూస్ చేసుకోవాలి. మ్యాక్సిమం పెయిన్ కిల్లర్స్ అనేవి అవాయిడ్ చేస్తూ ఉండాలి. ఈ పెయిన్ అనేది మనకు వన్ టు త్రీ డేస్ మాత్రమే ఉంటుంది కాబట్టి అది న్యాచురల్గా పోతేనే మంచిదండి. మెయిన్గా పెళ్ళికాని అమ్మాయిలు ఈ ట్యాబ్లెట్స్ అనేవి అస్సలు వాడుకోకూడదండి. మీరు ట్యాబ్లెట్స్ ఇలా తీసుకోవడం వల్ల ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేయడానికి చాలా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. సో మనం పెయిన్ కిల్లర్స్ అనేవి ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. ఈ పెయిన్ని మనం న్యాచురల్గానే తగ్గించేసుకోవాలి. అంటే హాట్ బ్యాగ్ కొన్ని టిప్స్ అనేవి ఉంటాయండి. హాట్ బ్యాగ్ పెట్టుకోవడం అంటే హాట్ హాట్గా వాటర్ ఒక బ్యాగ్లో పెట్టుకుని ఆ బ్యాగ్ అనేది మనం పొత్తి కడుపు ఉంటుంది కదా, సో ఆ ప్లేస్లో మనం అప్లై చేసుకుంటుంటే ఆ పెయిన్ అనేది మనకు చాలా వరకు అనేది తగ్గిపోతుంది. హాట్ హాట్గా అంటే మన బాడీ ఎంత సపోర్ట్ చేయదో అంత హాట్ వాటర్ని మనం బాతింగ్ చేసుకుంటే అప్పుడు కూడా మనకి పెయిన్ అనేది రెడ్యూస్ అవుతుంది. చాలామంది ఆ మూడ్లోనే అలాగే ఉండిపోతూ ఉంటారనమాట. అలా అయితే అస్సలు ఉండకూడదండి. మనకి పెయిన్ ఉంది అని చెప్పేసి అలాగే ఆలోచిస్తూ ఉంటే మనకి ఆ పెయిన్ అనేది తెలుస్తూ ఉంటుంది. మనకి మనకు తోచిన పని ఏదైనా మనం చేస్తూ ఉంటే ఆ పెయిన్ అనేది మనకి అస్సలు తెలియదు అనమాట. సివియర్గా ఉందంటే అది వేరే, బట్ మనం ఉన్న పెయిన్ మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది మనం మన చేతిలోనే ఉంటుందన్నమాట. సో అదన్నమాట. చాలామంది హాట్ వాటర్ చేసుకోవచ్చు. హాట్ బ్యాగ్ అనేది మనం పొత్తు కడుపులో పెట్టుకోవచ్చండి. పొత్తి కడుపు దగ్గర అలా అప్లై చేయడం వల్ల మనకి స్టమక్ పెయిన్ అనేది చాలా వరకు రిలీఫ్ అయితే ఇస్తుందండి. లేదు మనకి మ్యూజిక్స్ ఉంటాయి కదండి, సాంగ్స్, సో ఇవన్నీ మనం ఇంటూ మనం ఆ పెయిన్ అనేది అవాయిడ్ చేసుకోవచ్చు. మనకి నచ్చిన ఫుడ్ మనం తీసుకుంటూ ఉండాలండి. సో ఆ టైంలో కూల్ డ్రింక్స్ మంచిగా హెల్త్కి ఏది ఇంపార్టెంటో అంటే ఎనర్జీ డ్రింక్స్ ఉంటాయి కదండి, కోకోనట్ వాటరు, బటర్ మిల్క్ అవి ఇవి ఉంటాయి కదా. సో అలాంటివన్నీ మనం తీసుకుంటూ మనం వేడి అనేది తగ్గించుకుంటూ ఉంటే ఆ పెయిన్ అనేది కూడా మనకి చాలా వరకు తగ్గిపోతూ ఉంటుందండి. మనకు అస్సలు తెలియదు అనమాట. మంచిగా మ్యూజిక్స్ వింటూ మంచిగా మన వర్క్స్ మనం డైలీ వర్క్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మ్యాక్సిమం రెస్ట్లో ఉండడానికే ట్రై చేయాలి. మళ్ళీ మరీ అని పరిగెత్తుతూ అలా అలాంటి పనులు అయితే అస్సలు చేయకూడదండి. మనకి మ్యాక్సిమం మన బాడీ ఎంత సపోర్ట్ చేయగలదో అంతవరకే పని అనేది చేసుకోవాలి. మ్యాక్సిమం రెస్ట్లో ఉంటేనే మనకి ఆ పెయిన్ అనేది అస్సలు తెలియదు. చిన్న చిన్న వర్క్స్ అయితే మనం చేసుకోవచ్చు అనమాట. ఇంకా డిఐవైలు ఉంటాయి కదండి, యూట్యూబ్లో చూసుకుంటూ మనం కొన్ని డిఐవైస్ అయితే మనం చేసుకోవచ్చు. మనం పెయిన్ అనేది ఎలా తగ్గించుకోవాలి అనేది మనం ఆలోచించుకోవాలన్నమాట. మనం ఏ రకంగా డైవర్ట్ అయితే కొంతమంది ఫోన్ చూసుకుంటారు, కొంతమంది మూవీస్ చూసుకుంటూ అలా మనకి చిన్న చిన్న టిప్స్ అనేవి ఉంటాయి కదండి, మనం డైలీ వర్క్స్లో మనం చూసుకొని దాన్ని చేసుకోవాలన్నమాట. ఈ పెయిన్ అనేది మనం ఇలా ఎలాగైనా మనం తగ్గించుకోవచ్చు. మనకి పెయిన్ ఉంది ట్యాబ్లెట్ వేసుకొని అలాగైతే అస్సలు పడుకోకూడదండి. చాలామంది ఫుడ్ కూడా తీసుకోరన్నమాట. ఆ టైంలో అస్సలు ఫుడ్ తీసుకోకుండా అస్సలు ఉండకూడదండి. ఫుడ్ తీసుకోకుండా ట్యాబ్లెట్స్ అనేవి వేసుకుంటూ అలాగే ఉండిపోతూ ఉంటారు. సో అలా ఉండిపోవడం వల్ల ఆ పెయిన్ అనేది, సారీ పెయిన్ అన్న అలాగే ఆ డిప్రెషన్లోనే అలాగే ఉండిపోతూ ఉంటాం ఉంటాం మత్తులోనే ఉండిపోతాము. నెక్స్ట్ రోజు కూడా ఆ మత్తు అనేది అలాగే ఉండిపోతుంది. సో మనం ఫుడ్ తీసుకోవాలి. ఫుడ్ తీసుకొని రెస్ట్ తీసుకున్నా నిద్రపోయినా పర్లేదు, కానీ ఫుడ్ తీసుకోకుండా ట్యాబ్లెట్స్ వేసుకొని అలాగైతే పడుకోకూడదండి. సో నెక్స్ట్ మనం రీయూజ్ చేసుకునే పద్ధతిలో కూడా ఈ హాట్ బ్యాగ్లో, సారీ హాట్ బ్యాగ్ అన్న హాట్ వాటర్లో క్లీన్ చేసుకొని దాన్ని డిటాల్ లేదా సోప్ వాటర్తో క్లీన్ చేసి నీట్గా ఎండలో ఆరపెట్టి నెక్స్ట్ అప్పుడు మాత్రమే రీయూజ్ చేసుకోవాలి. క్లాత్ని అస్సలు రీయూజ్ అయితే చేయకూడదండి. విష్పర్ను కూడా ఎవ్రీ సిక్స్ అవర్స్కి అయితే మనం చేంజ్ చేసుకుంటూ ఉండాలన్నమాట, చూసుకుంటూ ఉండాలి. ఓకేనా? ర్యాషెస్ ఒకవేళ అలాంటి ఏమైనా ఇన్ఫెక్షన్స్ వచ్చాయంటే డాక్టర్ని అయితే ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వాలి. ఇది చిన్న ప్రాబ్లం తగ్గిపోద్దని మాత్రం ఈ రోజుల్లో అస్సలు అనుకోకూడదండి. మనం హెల్త్ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత హెల్తీగా అయితే మనం అయితే ఉండగలమండి. ఎందుకంటే మన హెల్త్ అనేది మన చేతిలో ఉంటుంది కాబట్టి మన డైలీ లైఫ్ స్టైల్ని బట్టి మన హెల్త్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మనం ఏదైనా చేంజ్ చేస్తూ ఉంటే క్లాత్ వాడినప్పుడు అది క్లీన్గా సరిగా క్లీన్ చేసుకోకపోవడం వల్ల, విష్పర్ని అలాగే పెట్టుకోవడం వల్ల అందులోని క్రిములన్నీ మన లోపలికి వెళ్ళిపోయి మన గర్భసంచి ఎఫెక్ట్ అయ్యి మెయిన్గా పెళ్లి కాని అమ్మాయిలకైతే పిల్లలు పుట్టే అవకాశం కూడా కొంచెం తక్కువగానే ఉంటుంది. ఓకేనా? కొంచెం తక్కువగానే ఉంటుంది అనుకోవచ్చు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గించుకుంటే మనం హెల్తీగా ఉండొచ్చండి. ఓకేనా? అర్థమైందా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. మరొకసారి మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఓకేనా?